Durgakumar గారు, ఇప్పుడు మనం జైలులో సౌకర్యాల గురించి కానీ జడ్జి దగ్గర ఆయన వ్యవహరించిన తీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చూశారు. నాకు నడుము నొప్పి ఉంది, నాకు మంచం కావాలి, నాకు మంచి టాయిలెట్ కావాలి, నాకు సౌకర్యాలు కావాలని. ఇదే వంశీ కానీ ఇదే వైసీపీ నాయకులు కానీ గతంలో రాజమండ్రిలో స్కిల్ కేసులో ఉన్నప్పుడు chandrababu naidu గారిని జైల్లో పెట్టినప్పుడు అక్రమ అరెస్ట్ అని అందరికీ తెలుస్తుంది. తర్వాత అదే ప్రూవ్ అయింది. అలాంటప్పుడు ఆయన దోమలు కుడుతున్నాయి, నాకు వేడిగా ఉంది, నా శరీర తత్వానికి ఏసీ లాంటిది అవసరం అవుతుందని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఈయనలాగా మాజీ ఎమ్మెల్యే కాదు, ఆయన నలభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు, పొలిటికల్ రాజకీయ రంగంలో ఉన్నారు. అలాంటి ఆయన అడిగితే ఆ రోజు ఎన్ని జోకులు వేసారండి. రంభా ఊర్వశి మేనక వస్తుందా, జైల్లో జైలు గదిలో దోమలు రాకుండా ఏం వస్తాయి అన్నట్టుగా ఒక వ్యంగ్యంగా వాళ్ళు వ్యవహరించారు. దాన్ని మనం ఎలా చూడాలంటారు?
ఎవరికైనా వాళ్ళు రాక వస్తే కానీ తెలియదు అంటారు చూడండి రాజుగారు, అలా ఉంది. మీరు అన్నట్టు ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ వ్యక్తి ఆనాటికి, తర్వాత ఆయన క్యాబినెట్ ర్యాంకులో ఉన్నాడు, అరెస్ట్ అయిన నాటికి ప్రతిపక్ష నాయకుడు కూడా. ఆయనకంటూ ఒక ప్రోటోకాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కొంతైనా, పూర్తి అని చెప్పను, కానీ అస్సలు కనీస అవసరాలు కూడా ఇవ్వకుండా ఒక బ్యారక్ని ఖాళీ చేసి ఆయన కోసం ఇచ్చామని అంటే ఒక భయానక వాతావరణం సృష్టించి ఇచ్చారు ఆయనకి. అంటే ఆయన భద్రతకే ఒక ఛాలెంజ్ ఇచ్చినారు. ఆయన కూడా చెప్పాడు, నేను ఆ ఒంటరిగా అంత పెద్ద బ్యారక్లో ఉన్నప్పుడు అనుమానాస్పదమైన వ్యక్తులు నా బ్యారక్ పక్కన తిరగటం నేను గమనించానని చెప్పాడు. ఒక రాజకీయ పార్టీలో నలభై ఆరు సంవత్సరాలుగా అనేక పదవుల్లో ఉన్న వ్యక్తిని నేను నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలని పరిస్థితికి కూడా సృష్టించారు. నా ప్రాణానికి హాని. ఆ రోజు పైన ఒక అనధికారికమైన డ్రోన్ కూడా తిరిగింది, మీకు గుర్తుందే, ఆ డ్రోన్ కూడా తిరిగింది.
డ్రోన్ డ్రోన్ అవును,
ఎంత సెక్యూరిటీ ఉండాలండి. రెండోది ఏంటంటే ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ కేంద్రం నుంచి ఉన్నా కూడా వాళ్ళు జైలు నిబంధనల ప్రకారం లోపల ఉండటానికి అనుమతించరు. అలాంటప్పుడు ఇప్పుడు నిన్న వంశీ విషయంలో ఈ ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా వ్యవహరించిందండి.
సీసీ కెమెరా పెట్టింది, పరదాలు కట్టింది.
సీసీ కెమెరాలు పెట్టారు, సిబ్బందిని పెంచారు, పట్టాలు కట్టారు. నిన్న జగన్మోహన్ రెడ్డి వెనకాల వచ్చిన వాళ్ళల్లో బ్లేడ్ బ్యాచ్ సభ్యులు, గంజాయి సభ్యులు ఉన్నారు. వీళ్ళు జైలు బ్రేక్ కూడా చేస్తారనే ఒక భయంతో, లేకపోతే వంశీ ప్రాణానికి హాని కలగవచ్చు అనే భయంతో వాళ్ళు పూర్తి భద్రతని ఏర్పాటు చేశారు. అది ఒక అడ్మినిస్ట్రేషన్ తీయాల్సిన పని. అంతేగాని మనం అరెస్ట్ చేశాం కదా, గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో పరిటాల రవి హత్య కేసులో ఏకైక ప్రథమ ముద్దాయిగా ఉన్న మొండి మొద్దు సీనుని సఫా చేసేసారు. ఒక ఖైదీకి ఎంతో రక్షణ ఉంటుందండి. మీరు అన్నట్టు సీసీ కెమెరాలు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు సెంట్రీలు తిరుగుతూ ఉంటారు, జైలర్స్ ఉంటారు, అంత భద్రత ఉంటుంది. అలాంటి భద్రత హత్యా కేసులో విషయాలు బయటికి రావద్దని. అలాగే ఇప్పుడు వంశీ విషయంలో వీళ్ళు ఇంత తీసుకున్నారు. ఆయన జైల్లోకి వెళ్ళగానే వంశీ ఒక సీనియర్ శాసనసభ్యుడు అయ్యుండి జైల్లో ఎలా ఉంటాయండి, బేసిక్గా ఒక ఫ్లోర్ ఉంటుంది, ఒక ఇండియన్ టాయిలెట్ ఉంటుంది. మరి ఆయన నాకు నాకు బెయిల్ బ్యారక్ నచ్చలేదు అన్నాడు. ఏం చేయాలి? అంతకుముందు ఏమన్నా మీరు గ్రనైట్ కానీ మార్బుల్ కానీ వేయించారా దాంట్లో? తర్వాత కాట్ కాలేదన్నాడు, కాట్ ఇవ్వరు సహజంగానే, ఇస్తారు, దుప్పటిస్తారు, పడుకోవాలి.
సాపిస్తారు.
అంతేగాని దిండు లేదు, లేకపోతే నాకు యూఫామ్ దిండు లేదు, ఫలానా ఫోమ్ దిండు లేదంటే బ్రాండెడ్ దిండ్లు అలా మీరు ఎందుకు కల్పించలేదు? అలాంటి అవసరాలు అంతకుముందల్లా జ ఖైదీలు పడుతున్నారు కదా. మరి నువ్వు ఇవాళ ఒక క్రిమినల్ కేసులో వచ్చావు కానీ నువ్వేమన్నా పొలిటికల్ స్వతంత్ర సమర యోధుడిలాగా పోరాటం దేశం కోసం ఏమన్నా త్యాగం చేసి జైలుకి వెళ్ళిన మనిషి నువ్వేమన్నా అడగటానికి
ఇలాంటి సౌకర్యాలన్నీ కోర్టులో అభ్యర్థిస్తే
అడగాలి. మేజిస్ట్రేట్ గారిని అడిగితే మీరు అన్నట్టు వాళ్ళు వాళ్ళ రిమాండ్ ఆర్డర్లో రాస్తారు, ఈయనకి మంచ అవసరాన్ని బట్టి.
అవసరాన్ని బట్టి
మీరు అన్నట్టు ఆయన నిజమైన మెడికల్ రిపోర్ట్స్ అవి కనుక ప్రొడ్యూస్ చేసి ఉంటే పని మంచం ఇవ్వండి, దిండి ఇవ్వండో, లేకపోతే అవసరం వీలైతే అంటారు తప్ప ఇండియన్ టాయిలెట్ పెట్టమని కూడా అడగలేరు. ఎందుకంటే మన దేశంలో ఉండే నార్మల్ టాయిలెట్లన్నీ ఇండియన్ టాయిలెట్లే ఉంటాయి ఎక్కువగా. లేదు ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఎక్కడన్నా దగ్గరలో అవకాశం ఉంటే చూసేవాళ్ళు, అంతే తప్ప తను పోలీస్ అధికారుల పట్ల, జైలు అధికారుల పట్ల దురుసుగా మాట్లాడటం, గతంలో YSRCP ప్రభుత్వంలో అరెస్ట్ చేసినప్పుడు ఎవరిని ఎట్లా ఉంటే అట్లా తీసుకెళ్ళిపోయారు.
పంకజశ్రీ
పంకజశ్రీ గారు కూడా ఏముంటుంది, ఆయన ఏమన్నా కోడా ఇక్కడ అక్కడ తిప్పారు, ఎక్కడ తిప్పారు? కృష్ణ కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విచారించారు, రికార్డ్ చేశారు. అదే మరి chandrababu naidu గారిని, అచ్చెన్నాయుడు గారిని, తర్వాత అనేక మంది సోషల్ మీడియా వాళ్ళని ఇష్టానుసారంగా తీసుకెళ్లారు. ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకున్నా లెక్క చేయకుండా తీసుకెళ్లారు.
వందల కిలోమీటర్లు తీసి
బట్టలు మార్చుకుంటానంటే కూడా ఇవ్వలేదు. కొన్ని వందల మంది పోలీసులు వెళ్ళి ఒక పెద్ద టెర్రరిస్ట్ని చుట్టుముట్టినట్టు తీ తీసుకెళ్లారు. కానీ ఇంటికి వచ్చిన వాళ్ళు పరిమితమైన పోలీసులు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుంటానంటే కూడా అనుమతిచ్చారు. అన్నీ కూడా గౌరవ గౌరవపూర్వకంగా చేశారు. తర్వాత ఆయనకి ప్రాణానికి హాని కలుగుతుందని వాళ్ళ భార్య ఫాలో అయ్యింది. ఆ మధ్యలో ఏమన్నా ఆపారా, ఏమన్నా టార్చర్ పెట్టారా, ఎన్కౌంటర్ చేశారా? ఏం జరగలేదు కదా. అదే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ఎంపీకే, సొంత పార్టీ ఎంపీ రఘురామరాజు గారిని సిఐడి ఆఫీసులో ఎంత కస్టోడియల్ టార్చరీ పెట్టి టార్చర్ చేశారో మనం చూసాము. తర్వాత తెలుగుదేశంకి చెందిన పట్టాభి గారిని అదే గన్నవరం తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చూడటానికి వెళ్తే, అక్కడ నాయకులను పరామర్శించడానికి వెళ్తే ఎన్ని పోలీస్ స్టేషన్లు మార్చి మార్చి చిత్రహింసలు పెట్టారో చూసాము. మరి ఆయనకి ప్రాణహాని పోలీసులనే కానీ ఉంటే వాళ్ళు పన్నెండు గంటల లోపు పద్ధతి ప్రకారం, రాజ్యాంగ చట్టం ప్రకారం మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు, తీసుకెళ్ళి డిస్ట్రిక్ట్ జైలుకి హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళకి అక్కడ వస్తువులు ఇవ్వని ఈయన వాళ్ళ మీద ఇది ఎగిరితే ఎవడన్నా ఒక సీనియర్ లీడర్గా ఉండి ఆయన అంత అవగాహన లేకుండా ఉన్నాడు అంటే మనం ఏం చెప్పగలుగుతామండి? అంటే పోలీసులు కేసు పెట్టడమే ఆయన దృష్టిలో తప్పు. రెండోది, జడ్జి ముందు ప్రవేశపెట్టకూడదు. ఈయన వెళ్ళేటప్పటికి బ్యారక్లో ఏసీ పెట్టాలి, మార్బుల్ గ్రానైట్ ఉండాలి, మంచి డబల్ కాట్ బెడ్ ఉండాలి, ఏసీ ఉండాలి, వెస్ట్రన్ టాయిలెట్ ఉండాలి. ఇన్ని కోరికలు పెట్ ఉన్నప్పుడు ఆయన శాసనసభలో ఎందుకు చెప్పలేదు?
జైళ్ళను సంస్కరించండి, మంచి మెటీరియల్స్ పెట్టండి, మంచాలు పెట్టండి, కంచాలు పెట్టండి, మంచి సెరామిక్ ప్లేట్లు పెట్టండి, భోజనాలు చేయటానికి బిర్యానీలు పెట్టండి, పెట్టొచ్చు కదండి, ఏసీలు పెట్టండి చెప్పాలి కదండి.
ఏసీలు పెట్టండి.
వాళ్ళ విష chandrababu naidu గారి విషయంలో ఎంత ట్రోల్ చేశారండి. ఆయన ఆరోగ్యం బాగోదు, డెబ్బై నాలుగు ఏళ్ల ప్లస్, ఆయన నలభై ఆరేళ్ల రాజకీయ జీవితం ఉంది, అది కనీస మర్యాద. కానీ వాళ్ళు కావాలని chandrababu naidu గారిని హింస పెట్టడానికి అక్కడ జైలు అధికారుల్ని సిబ్బందిని సిబ్బందిని ఫోర్స్ చేశారు.
అది కక్ష సాధింపు చర్య అని దాన్ని అనాలి.
కానీ లేకపోతే మానవతా దృక్పథంతో అయినా సరే వాళ్ళు ఆయన ప్లేటు పెట్టుకోవటానికి చిన్న టీపాయ్ ఇవ్వగలిగేవాళ్ళు. మీరు నాలాంటి వాళ్ళకైనా కూడా ఇస్తారండి వాళ్ళు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒత్తిడి లేకపోతే పెద్దగా వేధించాల్సిన అవసరం వాళ్ళకి లేదండి. వాళ్ళేం మర్డర్ల కేసులో రాలేదు. అందులో వాళ్ళు ఇంకొకటి ఏం చెప్పారంటే, chandrababu naidu గారు పెట్టిన అనేక పథకాల మూలాన, మంచి మంచి IT విధానాల మూలాన మా పిల్లలు వాళ్ళ మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, మా జీవన ప్రమాణాలు పెరిగినాయి, ఆ పెద్ద మనిషిని అన్ని రకాల ఇబ్బందులు పెడుతుంటే మా కళ్ళ నీళ్ళు వస్తున్నాయని చెప్పుకున్నారు వీళ్ళు సిబ్బంది.